ఈడ సరిపోక
గజ్వేల్ నియోజకవర్గంలో గత పదిహేనుల కింద ఎక్కడ కూడా ఇదే markook గ్రామంలో దాదాపుగా మూడు వందల లారీలు కంటపెట్టినాం. పోయినసారి మూడు వందల యాభై అంటున్నారు, మూడు వందల లారీలు కంటపెట్టినాము.
ఎక్కువ ఎక్కువ రెండు వందల యాభై వేలు.
రైతుకు ఇబ్బంది కాకుండా మా పార్టీ నాయకులు, మా ఎంపీపీ గారు, మా జెడ్పీటీసీ గారు, మా సర్పంచ్ గారు, మా ఎంపీటీసీ గారు దగ్గర ఉండి లారీల కాంట పెట్టించి రైతులకు ఇబ్బంది కాకుండా రైస్ మిల్లతో మాట్లాడి వెంట వెంట ఖాళీ చేయించినాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం.
ఐదు వందలు మున్నూరు ఐదు వందలు.
దొడ్డు వడ్లు, సన్న వడ్లు ఏవైనా సరే ప్రభుత్వం కొనుగోలు చేస్తాం, రైతును ఆదుకుంటాము అని చెప్పి ఎలక్షన్ల ముందు ఎక్కడ పడితే ఎక్కడ పిట్టల దొరలు మాట్లాడినట్టు మాట్లాడారు.
తొక్కాల తొక్కాల అన్నారు.
ఎక్కడ పడితే అక్కడ ఏడ మైక్ దొరుకుతాడా కాడా మేము కేసీఆర్ కంటే బ్రహ్మాండంగా చేస్తామని చెప్పి మాట్లాడారు. అధికారం వచ్చి ఐదు మాసాలు అయిపోయింది.
తొక్కాల తొక్కాల అన్నారు.
అధికారం వచ్చి ఐదు మాసాలు అయిపోయింది.
మాట్లాడితే ఏం చేసిర్రు?
ట్వంటీ పర్సెంట్ ఓట్లు కూడా రోడ్ల మీద కళ్ళకు రాలే. ఇక ఎయిటీ పర్సెంట్ ఆ కొండపోచమ్మ సాగర్ పుణ్యమా, ఆ కేసీఆర్ సాగర్ పుణ్యమా, ఆ మల్లన్న సాగర్ పుణ్యమా? మరి రైతులు ఈ గజ్వేల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున క్రాప్ వచ్చింది. మరి వచ్చిన పంట కొనుగోలు చేయడానికి ఒక కాంగ్రెస్ వాడు కనిపిస్తలేడు, ఒక బీజేపీ వాడు కనిపిస్తలేడు. ఓట్ల కోసం ఇంటింటికి తిరిగిండ్రు, ఓట్లు అయిపోయినాయి, పోయి ఎక్కడి నుంచి దింకపోయారు. ఓట్లు ఉన్నా లేకున్నా రైతుల కోసం కష్టపడి పనిచేసేది టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రజల కోసం కష్టపడేది బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకులు. మరి ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం, సన్న ఓట్లు దొడ్డు ఓట్లు వెంటనే కొనండి. వెంటనే ఇక్కడ markook గ్రామంలో కనీసం ఒక యాభై లారీలు రెడీగా ఉన్నాయి. క్రాప్ ఇక్కడ క్రాప్ కట్ చేసి వడ్లు రెడీగా అందుబాటులో ఉన్నాయి. దయచేసి వెంటనే కొనాలి. కొనకపోతే ఎలక్షన్ కోడ్ అయిపోగానే గౌరారంకాడ అటు వర్గల్ మండల్, ఇటు ములుగు మండల్, ఇటు markook మండల్ వేలాది మంది రైతులు తీసుకొచ్చి వంట వార్పు కార్యక్రమం పెట్టి రాజీవ్ దిగ్బంధం చేస్తాం.
రోడ్డు నాపి పారేస్తాము. ఇంకా చేసేదేముంది?
కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంటనే స్పందించండి. మా రైతులు పండించిన పంట ఐదు వందలు బోనస్ ఇచ్చి తడిసినా ఎండినా మొత్తం ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పి మా డిమాండ్ చేస్తున్నాం. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇర్రెగ్యులర్గా నెగ్లెక్ట్గా చేసినట్టు అయితే మేము వెంటనే స్పందిస్తాం. రాజీవ్ రహదారిని దిగ్బంధం చేసి మీ మెడలు వంచి రైతుల కోసం మా ప్రాణాలు అడ్డుపెట్టి వాళ్ళ వెంటనే ఉంటాం. వాళ్ళకి న్యాయం జరిగే వరకు మా నాయకులంతా పోరాటం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం. దొడ్డు వడ్లను వెంటనే, బోనస్ వెంటనే, బోనస్ వెంటనే. జై తెలంగాణ.